అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా మేము అయితే ట్రిప్కి వెళ్తున్నామని. సో ట్రిప్కి ఏంటంటే మనాలి వెళ్తున్నాం అనమాట, కులు మనాలికి. సో ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ ట్వంటీ అట్లా అవుతుంది. సో ఇప్పుడైతే మేము స్టార్ట్ అవుతున్నాము. సో మాకు ఎయిట్ ఫార్టీకి అట్లా ఉంది బస్ అనమాట. ట్రైన్ బుక్ చేసుకున్నాం ఫస్ట్, కాకపోతే ట్రైన్ కన్నా బస్సులో ఇంకా కొంచెం తొందర వెళ్తున్నాము. సో అందుకే ఇంకా మేము బస్ బుక్ చేసుకున్నాము. సో ఇప్పుడైతే మొత్తం రెడీ అయిపోయినాం అనమాట. మా హస్బెండ్ అయితే ఆటో తీసుకురావడానికి వెళ్ళారు. ఇంకా ఆటో తీసుకొచ్చిన తర్వాత రోడ్డు మీదకి వెళ్తాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా హోటల్లో తినేసి వెళ్తామన్నమాట. ఎందుకంటే అన్నీ ప్యాక్ చేసేసాను కదా, మీరు చూసారు కదా బ్లాగ్ కూడా. సో ప్యాకింగ్ అయితే అంతా అయిపోయిందండి, అన్నీ ట్రాన్స్పోర్ట్లో కూడా వేసేసాము. సో అందుకే వంట చేయడానికి ఏం లేవు. సో బయట తినేసి ఇంకెళ్తాము. మా మిజ్జుకైతే మధ్యాహ్నం వండిన రైస్ ఉంది, ఇంకా రైస్. మేమైతే బయట ఏదైనా పరాటాలు తినేసి వెళ్ళిపోవాలి. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మనాలి సిరీస్ అయితే వస్తాయి చూడండి, చాలా బాగుంటుంది అంట మనాలి. మా ఫ్రెండ్ వాళ్ళు కూడా వెళ్ళొచ్చారు నిన్ననే. సో బాగుందంట, ఐస్ కూడా ఉంది, స్నో మొన్నే పడిందంట. మేము వెళ్తే వెళ్ళేప్పుడు స్నో పెడితే బాగుండు. సో ఓకేనా, వీడియో కంటిన్యూ అయితే చూసేయండి.
ఇంకా మా హస్బెండ్ అయితే ఆటో తీసుకొచ్చారండి టెన్ మినిట్స్ తర్వాత అయితే. ఇంకా మాకు ఫస్ట్ అయితే బస్సు సిక్స్ సెవెన్ సెవెన్ థర్టీకి అన్నారు. కాకపోతే మళ్ళీ కాల్ చేస్తే లేట్ అవుద్ది అని చెప్పారనమాట. ఎయిట్ థర్టీకి అట్లా వస్తుందని చెప్పారు. ఇంకా పర్లేదులే అని ఇంకా మేమైతే కొంచెం రిలాక్స్ అయిపోయాం అనమాట. ఎందుకంటే ముందు లేట్ అవుతుందేమో బస్సు వచ్చేస్తుందేమో అని అనుకున్నాము. కాకపోతే ఇంకా తను ఫోన్ చేసి లేట్ అవుతుంది అనేసరికి కొంచెం రిలాక్స్ అయిపోయినాం అనమాట. ఇంకా మేమైతే రోడ్ పైకి వచ్చేసినాము. వచ్చేసి అయితే ఫస్ట్ మెడికల్ షాప్కి వచ్చినాము. మా మిజ్జుకి కొంచెం మెడిసిన్ తీసుకుందామని. ఇప్పుడైతే ఏం ప్రాబ్లం లేదు, కాకపోతే అక్కడ వెళ్ళేది కూల్ వెదర్ కదా, ఆడికి వెళ్తే ఫీవర్ కానీ జలుబు కానీ ఏదైనా వస్తే ఇబ్బంది అవుతుంది కదా అని అయితే ముందుగానే అయితే పట్టుకుని వెళ్తున్నాము. ఇంకా నేను ఎప్పుడైతే ఎప్పుడైనా మిజ్జుతో అయితే ఎటైనా జర్నీకి వెళ్ళినప్పుడైతే కంపల్సరీ నేనైతే మెడిసిన్ అయితే క్యారీ చేస్తాను అనమాట. ఇంకా అప్పుడు లేకుండే, అందుకే అప్పుడప్పుడైతే మెడికల్ షాప్లో తీసుకున్నాము. ఇంకా చెప్పాను కదా ముందు వీడియోలో అయితే వంటకి గిన్నెలు ఇట్లా అన్నీ అయితే ప్యాక్ చేసేసామని. ఇంకా అందుకే వంట చేయలేదు ఇంట్లో అయితే. ఇంకా డైరెక్ట్ నైట్ బయటనే తిందామని అయితే ముందుగానే అనుకున్నాం అనమాట. ఇంకా మేమైతే హోటల్కి వచ్చేసి అయితే ఇంకా కుల్చా తీసుకున్నాము, అదే చపాతి అయితే తీసుకున్నాము. మా మిజ్జికి అయితే ఆఫ్టర్నూన్ చేసిన రైస్ కొంచెం ఎక్స్ట్రా ఉండి వాడు చపాతీకి ఇట్లా ఎన్నో తినడు అనమాట. కొంచెం గట్టిగా ఉంటాయి కదా, వాడు తినలేడు, అందుకే వాడికైతే రైస్ తీసుకొచ్చేసాను. కర్డ్ రైస్ అయితే వాడికి తినిపిద్దామనేది తీసుకొచ్చాను. మా మా తాతయ్యకి అసలు చపాతీలు ఇష్టం ఉండవు, ఇంకా కాకపోతే తను కొంచెం తినేసారు. మిజ్జి కొంచెం కర్డ్ రైస్ కూడా పెట్టాను, తిన్నాడు. ఇంకా నెక్స్ట్ అయితే బస్సు వచ్చేసిందండి. చా ఎయిట్ థర్టీకి వస్తుంది అన్న బస్సు అయితే టెన్కి వచ్చింది. చాలా లేట్ అయిపోయింది. ఇంకా రోడ్డు పైన అయితే ఉండి ఉండి నాకైతే చిరాకు వచ్చేసింది అనమాట. అదేదో చెప్తే ఇంకా సేపు ఇంట్లోనే ఉందాం కదా అనుకున్నాము. ఇంకా బస్ రాగానైతే ఎక్కేసినామండి. మాదైతే ఫస్ట్ సీటు. ఇంకా ఆ బస్సు తోలే తోలుడికి చాలా స్పీడ్ వెళ్తున్నాడు. ఆ స్పీడ్కి అయితే నాకు తల తిరిగినట్టు అయిపోయింది ఎక్కగానే బస్సు అయితే టెన్ మినిట్స్కే. ఇంకా మా హస్బెండ్ చెప్పాను అనమాట, నాకు అంత తల తిరుగుతుందని చెప్పగానే ఇంకా తను బ్యాక్ సీట్కి అయితే తీసుకెళ్లారు. నాకు అసలే బస్ జర్నీ అంటే చాలా భయం అనమాట. నాకు ఈ బస్ జర్నీ కన్నా ట్రైన్ జర్నీ చాలా ఇష్టం. కాకపోతే ట్రైన్కి అయితే మాకు టికెట్స్ బుక్ కాలేదండి. ఎందుకనేది కూడా చెప్తాను మీకైతే.
ఫస్ట్ అయితే మేము వెళ్ళాల్సింది నిన్న నైట్ అండి ట్రిప్కి. కాకపోతే లాస్ట్ మూమెంట్లో అయితే మా హస్బెండ్కి అయితే లీవ్ ఇవ్వలేదు. అందుకే మళ్ళీ ఈరోజు అయితే మేము వెళ్తున్నాము. మేము ముందుగా వన్ వీక్ ముందే అయితే ట్రైన్ టికెట్ బుక్ చేసుకున్నాము నిన్నటికే. కాకపోతే ఇంకా లీవ్ ఇవ్వకపోయేసరికి ఆ ట్రైన్ టికెట్స్ అయితే వేస్ట్ అయిపోయినాయి అనమాట. ఇంకా అప్పటికప్పుడు మళ్ళీ ఈరోజు చేసుకుందామంటే ట్రైన్ టికెట్స్ లేవు అసలే. ఇంకా అందుకే మేమైతే బస్కే బుక్ చేసుకున్నాం అనమాట. నాకు అసలు బస్సు ఇష్టం లేదు. ఫస్ట్ నుంచి మా హస్బెండ్కి వద్దొద్దు అని చెప్పాను, కానీ ఇంకా అసలే వీలు అవ్వట్లేదని ట్రైన్కి అయితే టికెట్ బుక్ బుక్ అవ్వట్లేదని అయితే ఇంకా లాస్ట్ మూమెంట్లో అయితే బస్కి అయితే తీసుకున్నాము. ఇంకా మేమైతే బస్సులోనైతే వెళ్ళామన్నమాట.
ఇంకా మొత్తానికైతే ఏం చేయలేక మేమైతే బస్సులో వచ్చినామన్నమాట. ఆ బస్సు అతనైతే ఎంత స్పీడ్గా ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నాడంటే నాకైతే ఫుల్ భయమైందనమాట. నాకు బస్సు ఎక్కిన టెన్ మినిట్స్కి తలనొప్పి స్టార్ట్ అయిపోయింది, అంత ర్యాష్ డ్రైవింగ్ ఉన్నది. మీరు చూడండి వీడియోలో మీకు కూడా కనిపిస్తూ ఉంటుంది ఎంత స్పీడ్ వెళ్తున్నాడో. ఇంకా మాకైతే నైట్ ట్వెల్వ్కి స్టార్ట్ అయిందండి పైకి కొండల పైకి ఎక్కడం అయితే. నేను ఇంకా అయిపోతుందా ఇంకా అయిపోతుందా అని అనుకుంటున్నాను. మార్నింగ్ నైన్ థర్టీ వరకు కూడా ఆ కొండలపైనే ఉన్నామన్నమాట. ఇంకా తనైతే ఎంత ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నాడంటే చాలా ర్యాష్ డ్రైవింగ్. అది ఒక్క వెహికల్ పోయేంత స్పేసే ఉంది దారి, దాంట్లోనే చాలా స్పీడ్ వెళ్తున్నాడు. అటు సైడ్ కొంచెం మిస్టేక్ అయినా కూడా చూడండి లోయలు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి, ఆ లోయలు ఎక్కడ పడిపోతుందా అని నేనైతే ప్రాణం అరచేతిలో పెట్టుకుని అయితే వెళ్ళాను అనమాట. చాలా భయమైంది నాకు. నాకు అసలే హైట్ ఫోబియా అనమాట, హైట్స్ అంటే చాలా భయము. ఇంకా నాకు ఇంత ఘోరంగా ఉంటుంది అంటే అసలు నేను రాకపోయేదాన్ని అని మా హస్బెండ్కి అయితే చాలాసార్లు చెప్పినా, నాకు తెలియదండి ఇంత ఘోరంగా ఉంటుందని, లేకపోతే నేను అస్సలు వెళ్ళేదాన్ని కాదు.
నాకైతే మధ్యలో ఎక్కడైనా ఆపితే బాగుండు, దిగి కాసేపు అటు ఇటు తిరిగితే కొంచెం మైండ్ ఫ్రెష్ కొంచెం రిలాక్స్ అవుతుంది కదా అనుకున్నాను. నేను అనుకున్న కాసేపటికే తనైతే బస్సు ఆపారనమాట. కొంచెం అందరు ఫ్రెష్ అవ్వ ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్స్కి ఇట్లా యూజ్ చేసుకోవడానికి అయితే ఆపారు. ఇంకా ఆపడం ఆలస్యం, నేను ఫస్ట్ వెళ్ళి అయితే ఫేస్ వాష్ చేసుకొని బ్రష్ చేసుకొని అయితే వచ్చేసిన. మా మిజ్జి గిట్ల వేయించి తర్వాత అక్కడ హోటల్ ఉంటే ఫస్ట్ అయితే ఒక మంచి వేడి వేడి చాయ్ తాగినండి. చాయ్ తాగిన తర్వాత కొంచెం ప్రాణం లేచి వచ్చినట్టు అయితే అనిపించింది అనమాట. అంతసేపు ఇంకా నిద్ర లేకుండా ఉండేసరికి నాకు అంత మొత్తం కళ్ళు తిరిగినట్టే అయిపోయింది అనమాట. కొంచెం టీ తాగిన తర్వాత అయితే సెట్ అయిపోయినాను. ఇంకా సెట్ అయిపోయిన తర్వాత ఇంకాసేపు ఒక టెన్ హాఫ్ అన్ అవర్ దాకా ఆపారనమాట అక్కడ. ఇంకా ఆపిన తర్వాత అయితే ఒక టెన్ మినిట్స్ అటు ఇటు తిరిగాము. తిరిగిన తర్వాత అయితే కొంచెం మంచిగా రిలాక్స్ అనిపించింది. ఇంకా తర్వాత మళ్ళీ అయితే ఫ్రెష్గా అయితే జర్నీ స్టార్ట్ చేసాము. ఇంకా కొంచెం భయంగానే ఉండే, కాకపోతే పర్లేదు. అక్కడ నుంచి కొంచెం అయితే వెద అక్కడ లొకేషన్స్ని అయితే ఎంజాయ్ చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ నుండి అయితే ఇంకా థర్టీ కిలోమీటర్స్ ఏమో చెప్పారనమాట. అమ్మాయి ఇంకో థర్టీ కిలోమీటర్స్ అయితే అయిపోతుందిలే అన్నట్టుగా నేను కొంచెం రిలాక్స్ అయిపోయి అయితే కొంచెము ఎంజాయ్ చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. అక్కడ నుండి నేచర్ని చూడడము, ఇంకా అటు ఇటు అంతసేపు అయితే నేను స్కార్ఫ్ కళ్ళకు కట్టుకుని అయితే పడుకున్నాను. ఇంకా వీడియో మొత్తం మా హస్బెండే షూట్ చేశారనమాట. ఇంకా మధ్య మధ్యలో నన్ను లేపుతూ ఉండే, అంటే పడుకోలేకపోతే కళ్ళు మూసుకొని అయితే అలా ఉన్నాను అనమాట. తను లేపి చూడు చూడు బాగుంది బాగుంది అని చెప్పినా కూడా నేను అసలు ఓపెన్ చేయలేదు. నాకు ఆ గుట్టలు అవి ఇవి చూస్తుంటే లోతు చూస్తే భయం వేసింది అనమాట. అందుకే ఎక్కువ చూడలేదు. ఇంకెక్కడి నుంచి అయితే చూడడం స్టార్ట్ చేశాను. ఇంకా చూసారా ఎంత దగ్గర నుండి వెళ్తుందో, రోడ్డుకి పక్కనే ఉంది, ఎంత దగ్గర నుండి వెళ్తుందో. చెప్పాను కదా చాలా ర్యాష్ డ్రైవింగ్ చేశారని. నా అంటే వాళ్ళు ఇప్పటికి వెళ్తారు కదా, వెళ్ళి వెళ్ళి వాళ్ళకి అలవాటు కాబట్టి వాళ్ళకు తెలుసు కాబట్టి ఎంత స్పీడ్ వెళ్ళాలి అనేది వాళ్ళకంత భయం లేదు. కాకపోతే నేను ఫస్ట్ టైం కదా ఇలాంటి ఎక్కడము, ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేయడము, నాకు భయం అనిపించింది. మిగతా వాళ్ళందరూ హ్యాపీగానే కూర్చున్నారు. ఇంక ఇక్కడ నుండి అందరికైతే కవర్స్ తీసుకొచ్చి ఇచ్చారు. అబ్బా కవర్స్ ఎందుకు ఇచ్చారా అని అనుకున్నాను. ఇంకా ఒక్కొక్కరు స్టార్ట్ చేశారనమాట వామిటింగ్ అయితే. నిజంగా ఒకరి తర్వాత ఒకరు కంటిన్యూగా. ఇంకా మా మిజ్జి ఎక్కడ చేసుకుంటాడు అనుకున్నా కానీ వాడు మంచిగానే ఉన్నాడు. ఇంకా నేను చెప్పాను కదా చూడండి ఎట్లున్నదో రోడ్డు అయితే, ఒక్క వెహికల్ వేయంటే రోడ్ స్పేసే ఉంది, కాకపోతే అందులోనే చాలా స్పీడ్ వెళ్తున్నారు. ఇది ఒక అడ్వెంచర్ లాగా అనమాట నాకైతే. నిజంగా నాలాగా భయపడే వాళ్ళైతే అడ్వెంచర్ చేసినట్టే అనిపిస్తుంది. ఇంకా మిగతా ఎవరైనా వెళ్తే మాత్రం ఎంజాయ్ చేస్తారు, కానీ నాలాంటి వాళ్ళు వెళ్తే అయితే భయంతో వెళ్తారనమాట.
ఎంతసేపు ఎంత భయపడ్డానో ఇప్పుడైతే అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఎందుకంటే అక్కడున్న నేచర్ చూడండి, పక్కన వాటర్ వెళ్తున్నాయి, ఆ పక్కన ఇల్లులు ఉన్నాయి, ఎంత బాగుందంటే ఆ పీస్ఫుల్గా సౌండ్ అయితే సూపర్ వస్తుండే, వాటర్ సౌండ్ నాకు బాగా అనిపించింది. ఇంకా మొత్తానికైతే హోటల్కి అయితే వచ్చేసినామండి. ఫస్ట్ అయితే మేము ఇక్కడ రాకముందుకే హోటల్ అక్కడ పంజాబ్లో ఉన్నప్పుడే బుక్ చేసుకున్నాం అనమాట ముందే. ఇంకా బుక్ చేసుకుని అయితే రాగానైతే ఫస్ట్ చెక్ ఇన్ అయిపోయినాము. చెక్ ఇన్ అయిపోయిన అయితే పైకి వెళ్ళిపోయినాం అనమాట. ఫస్ట్ రూమ్ ఎలా ఉందో చూపిస్తాను, చూసేయండి ఒకసారి.
రండి, మేము ఇప్పుడు హోటల్లో స్టే చేస్తున్నాం అనమాట. మేము తీసుకున్న రూమ్ ఇది, చూపిస్తాను. ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే కొన్ని స్టోరేజ్ ఇచ్చారనమాట. డ్రెస్సులు ఇట్లా పెట్టుకోవడానికి టైట్ అయిపోయినాయి, ఇట్లా ఇచ్చారు. సరే, అటాచ్ వాష్రూమ్ ఒకటి, మిర్రర్. ఇప్పుడే వచ్చినాం, ఇంకా ఫ్రెష్ అవ్వలేదు. ఫస్ట్ అయితే రూమ్ టూర్ చేసుకుంటున్నాను నేను. అయితే ఇట్లుంది రూమ్, డబుల్ బెడ్, ఇంకా మినిమం ఉండాల్సిన అన్నీ ఉన్నాయి అన్నమాట ఇక్కడ. కానీ మనకి ఇవన్నీ అంత పెద్ద యూజ్ ఉండదు, ఎందుకంటే చాలా బాగుంది. ఒక మంచి వ్యూ ఉన్నాయి ఇక్కడ, చూపిస్తారా? మంచిగా సూపర్ ఉంది. ఒక్క నిమిషమే తీసిన పోయి. ఇప్పుడే వచ్చినామని చెప్పినాం కదా, రాగానే రూమ్లోకి వీడియో అయితే తీసుకుంటున్నాను. మళ్ళీ.
ఫస్ట్ అయితే రూమ్లోకి రాగానే ఫుడ్ ఆర్డర్ ఇచ్చామండి. అంతలోపు అయితే రూమ్ టూర్ చేశాను. ఇంకా అంత ఆ రూమ్ టూర్ చేసేలోపే ఇంకా ఫుడ్ వచ్చేసింది. ఫస్ట్ మా మిజ్జుకు తినిపించేసి అయితే నెక్స్ట్ నేనైతే తిన్నాను అనమాట. ఇంకా మీరు ఎప్పుడైనా కులు మనాలి వెళ్ళారా? వెళ్తే మాత్రం మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కామెంట్ చేయాలని ప్లీజ్ సబ్స్క్రైబ్.